Welcome to KitesTV news. YSR జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం నూరుల్లా ట్రస్ట్ ఆధ్వర్యంలో పేదలకు ఆర్థిక సాయం. ఒంటిమిట్ట మండలం సమీపంలోని మలకాటపల్లె గ్రామ సమీపంలోని జామియా నూరిల్లా ఇస్లామిక్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంస్థ అధ్యక్షుడు ఖారీ అబ్దుల్ సుబ్హాన్ శనివారం పేదలకు ఆర్థిక సాయం అందించారు. శ్వాస ఉన్నంత వరకు ఆపదలో కష్టాల్లో ఉన్న పేదలకు తన వంతు కృషి చేస్తూనే ఉంటా అన్నారు. ప్రతి నెల అనారోగ్యంతో బాధపడే పేదలకు, ఇమాములు, మౌజన్లకు, ఖురాన్ చదివించే గురువులకు ఆర్థిక సహాయం అందిస్తా అన్నారు. జామియా నూరిల్లా ఇస్లామిక్ ట్రస్ట్ అధ్యక్షుడు ఖారీ అబ్దుల్ సుబ్హాన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ దానం చేసే గుణం ప్రతి ఒక్కరూ అవలంబించుకోవాలన్నారు. ఆకలి, అనారోగ్యం, కష్టాలతో ఉన్న పేదలకు వారికి ఉన్నంతలో సాయం చేయటం వలన అలాంటి వారికి దైవం సహకరిస్తాడన్నారు. శ్వాస ఉన్నంత వరకు సంస్థ తరపున పేదలకు సాయం చేస్తూనే ఉంటా అన్నారు. ఈ కార్యక్రమంలో ఏక్తా Anti Corruption All India Chief General Secretary Abdul Rehman పాల్గొన్నారు.